హలో అండి, అస్సలాము అలైకుం, welcome to my channel. ఈరోజైతే కడపలో ఉన్న C.P. Brown పరిశోధన భాషా పరిశోధన కేంద్రానికైతే మనం వచ్చేసామండి. C.P. Brown నూట నలభై రెండవ వర్ధంతి సందర్భంగా బ్రౌన్ గ్రంథాలయ వారోత్సవాలైతే మనకు ఆరు ఆరో తేదీ నుంచి డిసెంబర్ ఆరో తేదీ నుంచి డిసెంబర్ పన్నెండవ తేదీ వరకైతే జరుగుతున్నాయండి. వారోత్సవాల సందర్భంగా రకరకాల పోటీలు అయితే ఇక్కడ జరుపుతున్నారు. మనకు ఏడవ తేదీ వక్తృత్వ పోటీ, అదేవిధంగా ఎనిమిదవ తేదీ చిత్రలేఖనం అండి. అంటే మనకు ఈరోజు చిత్రలేఖన పోటీ అయితే జరిగింది. ఈ చిత్రలేఖన పోటీకైతే మా అబ్బాయిని నేను తీసుకొని వచ్చానండి. చూడండి, మా అబ్బాయి చిత్రలేఖన పోటీలో పాల్గొనడానికైతే వచ్చాడండి. అసలు ఎవరు ఈ C.P. Brown అంటే కొన్ని మాటల్లో మనం తెలుసుకుందామండి. తెలుగు భాషకు కొత్త శక్తి, కొత్త శోభనిచ్చిన మహానుభావుడు C.P. Brown అండి. తెలుగు సాహిత్యపు సంపదను కాపాడి ప్రపంచానికి పరిచయం చేసిన మహోన్నత పండితుడు C.P. Brown గారండి. వేలాది తెలుగు పదాలను నిక్షేపంగా భద్రపరిచిన శబ్దరత్నాల శిల్పి C.P. Brown అండి. భాష కోసం జీవితాంతం అంకితం చేసిన విదేశీయుడు బ్రౌన్ గారి ప్రేమకు తెలుగు ప్రజలు ఎప్పటికీ రుణపడి ఉండిపోతారండి. తెలుగు పదకోశానికి పితామహుడు మన C.P. Brown అండి. భాషకు సేవ చేయడం అంటే C.P. Brown చేసినట్లే చేయాలండి. నిజంగానండి, తెలుగు బంటు కాదు, తెలుగు వీరుడనే బిరుదుకు నిజమైన అర్హుడైన వ్యక్తి మన C.P. Brown అండి. ఎక్కడ భాష ఉంటే అక్కడ ప్రాణం ఉంటుంది అని చూపించిన మహాకవి, మహాసేవకుడు బ్రౌన్ గారండి. చిత్రలేఖన పోటీలకు పిల్లలందరూ సంసిద్ధులయ్యారండి. చూడండి, పిల్లల్లో మనము చిత్రలేఖనం వేయించడం వల్ల చిత్రలేఖనమనే కాదు, చదువు కాకుండా ఇంకా వేరే యాక్టివిటీస్ చేపించడం వల్ల పిల్లల్లో చాలా మంచి సృజనాత్మకత అనేది పెరుగుతుందండి. మెయిన్గా చిత్రలేఖనం ద్వారా కొత్త ఆలోచనలు, ఊహాశక్తి అభివృద్ధి చెందుతుంది. పిల్లలు తమ భావాలను రంగుల్లో వ్యక్తం చేయడం నేర్చుకుంటారండి. చేతి, కన్ను సమన్వయం మెరుగుపడుతుంది. పెన్సిల్ పట్టుకోవడం, లైన్లు గీయడం, రంగులు నింపడం వంటి పనులతో మోటార్ స్కిల్స్ బలపడతాయండి. కన్సంట్రేషన్ అంటే ఏకాగ్రత పెరుగుతుంది. ఒక డ్రాయింగ్ పూర్తి చేయడానికి పిల్లలు ఎక్కువ సమయం దృష్టి కేంద్రీకరిస్తారు కదా. భావాలను వ్యక్తపరచడానికి సహాయపడుతుందండి. అంటే వారి భావాలను మొల డ్రాయింగ్ రూపంలో వ్యక్తపరచడానికి ఈ చిత్రలేఖనం అనేది పిల్లలకు తోడ్పడుతుందండి. ఒక డ్రాయింగ్ పూర్తి చేయడానికి పిల్లలకు చాలా సమయం దృష్టి కేంద్రీకరించాల్సి వస్తుంది కదా.
మాట్లాడలేని భావాలను కూడా చిత్రాల ద్వారా బయ బయట పెడతారండి పిల్లలు. ఇది పిల్లల భావోద్వేగ వికాసానికి ఎంతో మంచిది. అదేవిధంగా పిల్లల్లో మెదడు అభివృద్ధి పరచడ పరుస్తుందండి. Left brain plus right brain రెండు పనిచేస్తాయి. ఆలోచన, పరిశీలన, రంగులు గుర్తింపు, ఆల్ ఇంప్రూవ్మెంట్ అనేది జరుగుతుందండి. అంతేకాకుండా హ్యాండ్ రైటింగ్ కూడా మెరుగుపడుతుంది. Finger control, grip, curves drawing వల్ల తరువాత చిల్డ్రన్స్ హ్యాండ్ రైటింగ్ నీట్ అవుతుందండి. సమస్య పరిష్కరణ నైపుణ్యం పెరుగుతుంది. ఏమి గీయాలి, ఏ రంగు గీయాలి, ఏ రంగు ఉపయోగించాలి, ఎలా అందంగా చూపించాలి వంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఆత్మవిశ్వాసం మెరుగుపడుతుందండి. తమ కళను చూపించి పిల్లలు గర్వపడతారు. నిజంగానండి, వాళ్ళ కళ అంటే వాళ్ళు గీసిన డ్రాయింగ్ని చూసి పిల్లలు చాలా గర్వపడతారండి. అంతేకాకుండా భవిష్యత్తులో టాలెంట్ గుర్తించడానికి సహాయపడుతుంది. వాళ్ళ టాలెంట్ చూపించుకోవడానికి వాళ్ళు చాలా అంటే చాలా ఏకాగ్రతగా ఉంటారండి. వాళ్ళ మనసు, వాళ్ళ మెదడు అన్నీ నిమగ్నం చేసి తమ టాలెంట్ ప్రూవ్ చేసుకోవాలని చెప్పి వాళ్ళు తమ దృష్టిని కేంద్రీకరిస్తారు. చూడండి, ఇక్కడున్న పిల్లవాళ్ళల్లో ఒక్కొక్కరు ఒక్కొక్క డ్రాయింగ్ అయితే ఎంత మంచిగా గీస్తున్నారో. వాళ్ళు ఊహించిన వాళ్ళు వాళ్ళ మెదడులో ఏదైతే ఊహించుకొని ఉంటారో ఒక కాగితం ముక్క మీద ఆ డ్రాయింగ్ని ఎంత బాగా వాళ్ళ చేతులు తిప్పుతూ ఆ కర్వ్స్, ఆ కలరింగ్ చాలా అంటే చాలా బాగా వేస్తున్నారండి. పేరెంట్స్ ఇలాంటి కళలకు పిల్లల్ని ఎంకరేజ్ చెయ్యండి తప్పకుండా. మన జీవితంలో చదివే కాదండి, ఇలాంటి కళలు కూడా మనము పిల్లలకు ఎంకరేజ్ చేస్తేనే వాళ్ళ నిజ జీవితంలో, వాళ్ళ భవిష్యత్తులో, వాళ్ళ సమస్య పరిష్కారణకు వాళ్ళకు ఉపయోగపడతారండి. Thanks అండి. ఈ C.P. Brown వారోత్సవాలలో పిల్లలకు ఇలాంటి యాక్టివిటీస్ కండక్ట్ చేయడం చాలా మంచి కార్యక్రమం అండి. వీళ్ళు చాలా వినూత్నంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. చాలా thanks అండి C.P. Brown లైబ్రరీ బృందానికైతే. చాలా మంచి రిసీవింగ్ కూడా చాలా మంచిగా ఉంది అండి. పిల్లలకు మంచిగా అర్థమయ్యేటట్లు ఏ విధంగా డ్రాయింగ్ వేయాలి, ఎంత సమయంలో వేయాలి, ఎలా కంగారు పడకూడదు, కంగారు పడకుండా డ్రాయింగ్ ఏ విధంగా వేయాలి అని ఇన్స్ట్రక్షన్స్ కూడా సార్ వారు చాలా బాగా ఇస్తున్నారు పిల్లలకైతే. ఇలాంటి యాక్టివిటీస్లో, ఇలాంటి కళలలో పిల్లల్ని పాల్గొనివ్వాలండి, ఖచ్చితంగా పాల్గొనివ్వాలి. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ పిల్లలకు కూడా ఇలాంటి కళలు ఏవైతే ఉన్నాయో అవైతే మనం చిన్నప్పుడే గుర్తించి వాళ్ళను ఎంకరేజ్ చేయడం ద్వారా మన పిల్లలు భాషా వికాసం కానివ్వండి, సృజనాత్మకత కానివ్వండి, చాలా మెరుగుపడుతుంది. ఫైనల్గా మా సన్ డ్రాయింగ్.